విజయవాడకు ఆ పేరు రావటం వెనుక ఒక కథ కూడా ఉంది. పాండవులు వనవాసం చేస్తూ అడవులలో తిరుగుతూ దారుక వనానికి వచ్చినప్పుడు వారిని వేదవ్యాసుడు కలిసి వారిలో ఒకరిని తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందమని చెప్పి సలహా ఇస్తాడు ముని. పాండవులు ఆలోచించి అర్జునుడిని ఎన్నుకుంటారు. అప్పుడు అర్జునుడు ఇంద్రకీలాద్రి మీద ఒంటి కాలుపై చేతులు పైకెత్తి ఘోరమైన తపస్సు చేస్తాడు. శివుడు అర్జునుడి తపస్సుకు మెచ్చి కానీ ఇంకొంత పరీక్ష చేయాలని చెప్పి వేటగాని రూపం ధరించి ఒక ఎలుగుబంటిని తరుముకుంటూ వస్తాడు మారు వేషంలో ఉన్న శివుడు. ఇంతలో ఆ ఎలుగుబంటి అర్జునుడి వైపు వస్తుంది. గొప్ప క్షత్రియ వీరుడైన అర్జునుడు వెంటనే తన విల్లును తీసి ఎలుగుబంటిపై బాణము విసురుతాడు. అదే సమయంలో వేటగాని రూపంలో ఉన్న శివుడు కూడా బాణాన్ని విసురుతాడు. ఈ రెండు బాణాలు ఒకేసారి తగిలి ఎలుగుబంటి చనిపోతుంది. ఇద్దరూ ఆ ఎలుగుబంటిని చంపింది తానంటే తానని తగులాడుకుంటూ ఉంటారు. మాటలు కాస్త యుద్ధానికి దారి తీస్తాయి. అర్జునుడు ఎంత గొప్ప వీరుడైనా కూడా శివుడి ప్రతాపం ముందు తట్టుకోలేక బాగా అలసిపోతాడు. అప్పుడు భగవంతుని అనుగ్రహం పొందటానికి మట్టితో శివలింగాన్ని తయారు చేసి పూజ చేస్తూ ఉంటాడు అర్జునుడు. తాను శివలింగం మీద వేస్తున్న పూలు వేటగాని మీద పడుతూ ఉండటం గమనించిన అర్జునుడు సాక్షాత్ శివుడే ఆ వేటగాని గుర్తిస్తాడు అర్జునుడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి అర్జునుడు కోరుకునే పాశుపతాస్త్రాన్ని ఆయన ఇస్తాడు అర్జునుడికి. ఆ అద్భుత క్షణాలకు గుర్తుగా ఇంద్రకీలాద్రిపై విజయేశ్వర స్వామివారి గుడిని అర్జునుడు ప్రతిష్ఠిస్తాడు. ఇంద్రకీలాద్రిపై బోలెడన్ని రాతి గుడులు కూడా ఉండేవి. కాలక్రమంలో అవి శిథిలమైపోయాయి. ఇది విజయవాడకి ఆ పేరు రావడానికి కారణం. ఇంకోసారి ఇంకో విషయం విందాం.